Hindu సాంప్రదాయంలో akshaya tritiya చాలా మంచి రోజు. ఈ రోజున అన్ని రకాల శుభకార్యాలు చేయవచ్చు. ఈరోజు పవిత్రమైన రోజుగా భావిస్తారు. కనుక ఈరోజు ఏ పని చేయడానికైనా మంచి గడియే. akshaya tritiya రోజు బంగారం, వెండి ఆభరణాలు, గృహాలు, వాహనాలు మొదలైనవి కొనుగోలు చేసే సాంప్రదాయం ఆనవాయితీగా వస్తుంది. ఆ రోజున బంగారం ఆభరణాలు ఎక్కువ కొనుగోలు చేస్తారు. కొన్ని కారణాల వల్ల బంగారం కొనలేకపోయినా చాలామంది ఈరోజు వెండి అయినా కొనుగోలు చేస్తారు. akshaya tritiya రోజున బంగారం లేదా వెండి కొనుగోలు చేయడం వల్ల అంతా శుభమే జరుగుతుందని ప్రజలు ప్రగాఢ నమ్మకం. మరి akshaya tritiya రోజు బంగారం ఎందుకు కొనాలి, దీనివల్ల లాభం ఏంటనే విషయాన్ని ప్రధాన అర్చకులు రాపల్లి వామన శర్మ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
వైశాఖ మాసంలో వస్తుంది. వైశాఖ మాసం అంటే అదొక అమ్మవారికి సంబంధించినటువంటి మాసం. అంటే ఆ వైశాఖ మాసంలో నరసింహ జయంతి, ఆది శంకరాచార్యులు జన్మించినటువంటి రోజు, లక్ష్మీ నరసింహస్వామి యాత్ర ఇవన్నీ కూడా జరుగుతాయి. దాంట్లో ఈ akshaya tritiya అనేటువంటిది అమ్మవారికి సంబంధించింది. అంటే వటసావిత్రి దేవి ఏ విధంగా అమ్మవారు ఉద్భవించిందో వైశాఖ మాసంలో ఈ ఒక మర్రి చెట్టు కింద సావిత్రిదేవి అనేకమైనటువంటి తపస్సు చేసి సిద్ధి పొందినటువంటి akshaya tritiya రోజు నాడు ఆమె ఈ ప్రపంచానికి వెలుతురిచ్చింది. ఆ వెలుతురిచ్చినటువంటి ఆ సమయంలో అనేక మంది ఋషులు, మునులు అందరూ కూడా ఆ అమ్మవారి దగ్గరికి వెళ్ళి సౌభాగ్యం కొరకై అడిగినటువంటి ప్రశ్నకు అప్పుడు ఆ అమ్మవారి సావిత్రిదేవి చెప్తుంది, ఈ akshaya tritiya రోజునాడు మీరు అడుగుతున్నారు కాబట్టి మీకు చెప్పడం జరుగుతుంది. ఈ akshaya tritiya రోజునాడు ఆ అమ్మవారి దగ్గర తపస్సు చేసినటువంటి సమయంలో అమ్మవారు అంటే అంత ఒకటే దేవే, దేవి స్వరూపిణే, కానీ అనేకమైనటువంటి నామాలు. ఇప్పుడు స్త్రీ ఒక్కతే ఎన్నో నామాలు పేర్లు అన్నీ ఉన్నాయి. అట్లనే అమ్మవారు కూడా ఇప్పుడు పార్వతీదేవి, పార్వతీదేవి అంటే దాంట్లో దుర్గా అంటారు, దాంట్లో గాయత్రి అంటారు, సావిత్రి అంటారు, ఈ విధంగా ఎన్ని నామాలు ఉన్నాయో అటువంటి ఆ అమ్మవారు కూడా ఆ మర్రి చెట్టు కింద కూర్చున్నటువంటి సావిత్రిదేవి ఉత్పచ్చినటువంటి ఆ దేవతను, ఆ దేవిని అనేకమంది ప్రార్థించిన తర్వాత ఆమె దగ్గర నుంచి ఒక ఫలం కోరుకుంటారు. ఫలం కోరుకున్నప్పుడు ఏంది, ఈ ఆడవాళ్ళు ఏం కోరుకుంటారు, ముఖ్యంగా ఏం కోరుకుంటారు, ఐదో తరం గురించి ఎక్కువ వాళ్ళు ప్రార్థన చేస్తుంటారు. ఈ ఐదో తరం గురించి చేసినప్పుడు ఆమె ఏం చేస్తుందంటే ఆమె చేతిలో వచ్చినటువంటి ఒక నాణాన్ని తీసేసి ఇస్తుంది. ఆ నాణ్యం ఏంటది, ఒక బంగారు అన్నటువంటి నాణ్యం. అయితే ఆ రోజు అమ్మవారు చెప్పింది ఏంటంటే, ఈ akshaya tritiya నాడు మీ శక్తి కొలది ఏదైనా ఒకటి నాణ్యం, ఒక బంగారు పిసినటువంటి నాణ్యం తీసుకొని అమ్మవారి దగ్గర పూజిస్తుంటే మీకు లక్ష్మీ కరుణ కటాక్ష కలుగుతుంది.
తీసుకున్నటువంటి ఆ బంగారాన్ని మీ యొక్క మెల్ల పుస్తలు కానీ ఉంగరాలు కానీ ఏదైనా కానీ దాన్ని మీరు చేసుకోవచ్చు.
Akshaya Tritiya రోజు ఏదైనా డబ్బు, ఆస్తి కొనుగోలు చేస్తే అది ఎప్పటికీ మన వద్దే ఉంటుంది, దానిలో ఎటువంటి తగ్గింపు ఉండదు అనే నమ్మకం కూడా అక్షయ తృతీయకు సంబంధం అర్చకులు రాపెల్లి వామన శర్మ local18కు తెలిపారు.
కాబట్టి ఈ akshaya tritiya నాడు ఈ బంగారం అనేటువంటిది తీసుకుంటుంటే అమ్మవారి ద్వయం లక్ష్మీ కరుణ కటాక్షము ఉంటుంది. కాబట్టి అప్పటి నుంచి ఈ కలియుగ మందున ఈ akshaya tritiya రోజు నాడు ఒక మనమే కాదు, అనేక మంది దేవతల యొక్క భార్యలు వాళ్ళ పిల్లలు కూడా ఈ akshaya tritiya నాడు ఈ బంగారు నాణాలు తీసుకొని అనేకటువంటి అమ్మవారిని కటాక్షం పొంది ఈ బంగారు రూపకంగా ఎప్పటికీ ద్రవ్యం మా ఇంట్లో నిండుగా ఉండాలి అని తులం బంగారం తీసుకొని ఆ రోజు తీసుకొని పెట్టుకొని మాకు సంవత్సరానికే మళ్ళీ ఒక 10 తులాల బంగారం అంటే కాదు. అది మనకి ఏంటంటే ఒక నమ్మకం. ఈ akshaya tritiya నాడు మనం తీసుకుంటే మళ్ళీ శుభా జరుగుతుంది అనేటువంటి భావం చేత ఈ akshaya tritiya రోజు నాడు ఒక బంగారం తీసుకుంటే ఆ ఇంటంతా కూడా ఎప్పటికీ లక్ష్మి కరుణ కటాక్షంగా ఉంటుంది. కాబట్టి దాన్ని తీసుకోవాలని చెప్పి దానికి ఒక ప్రాముఖ్యత ఉంది.